మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మన దేశం సినిమాతో మొదలెట్టి నా దేశంతో సినిమాలు ఆపేసి మిగతా సినీ నాయ సినీ స్టార్ లాగా ఉండిపోయి ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవాళ కూడా ఎన్టీ రామారావు గారు ప్రజల మధ్యలో చిరస్మరణీయుడిగా ఉండేవాడు కాదేమో అంటంలో ఏమాత్రం సందేహం లేదని నేను బలంగా నమ్ముతున్నాను. ఆ తర్వాత మళ్ళీ మేజర్ చంద్రకాంత్, సామ్రాట్ అశోక్ ఇట్లాంటి సినిమాలు తీసినా రాజకీయ పార్టీ పెట్టి అప్పటి వరకు నాలుగు కుటుంబాలు రాజకీయాడే రాజకీయాల్ని పల్లెటూరుల్లోని బీసీ కుటీరాల ముందు, బీసీ ఇళ్ల ముందు కుప్పపోసి బీసీలకి రాజ్యాధికారం ఇచ్చి, అంతకుముందు ఇందిరాగాంధీకి ఎస్సీ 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 ఎస్టీ సోదరులు అనుకూలంగా ఉన్న టైంలో బీసీలకు రాజ్యాధికారం ఇస్తానని చెప్పి కిలో పేదవాడికి పట్టెడన్నం పెట్టలేనప్పుడు రాజకీయం ఎందుకని వరన్నం లగ్జరీగా ఉన్న రోజుల్లో అన్ని ప్రాంతాల ప్రజలు వరి తినాలి, వరన్నం తినాలని కిలో బియ్యం రెండు రూపాయలకి ప్రవేశపెడితే నలభై మూడు సంవత్సరాల తర్వాత కూడా ఆ పథకాన్ని తీసే సాహసం ఏ ముఖ్యమంత్రి చేయలేదంటే that is N T R.